నిజంగా వాళ్ళు ఒక సైడు ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని చాలా వాళ్ళు ఆశిస్తున్నారు. కానీ ఆ సమయంలో ఎన్టీఆర్ గారి అదే వర్ధంతి కూడా అయింది కదా రీసెంట్ గా జనవరి రోజున. ఆ టైంలో balakrishna గారికి ఆయన సేవా కార్యక్రమాల్ని చూసి ఇంత బాగా మనకు భారత ప్రభుత్వం గౌరవించి ఆయనకు అవార్డు ఇవ్వడం, అదే padma bhushan ఇవ్వడం చాలా అభినందనీయమండి. balakrishna గారితో పాటు సినీ ప్రముఖులు అజిత్ గారికి కానీ మనం మన వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా అజిత్ గారి గురించి, ఆయనకు కూడా అవార్డు రావడం, ఇంకా చాలా మంది ప్రముఖులకి రావడం హర్షదీనీయం. balakrishna లాంటి లెజెండ్ ఎందుకు అంటే సినిమాల పరంగే కాదు, ఆయన తక్కువ ఏజ్ లో ఉన్న హీరోలను కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంటారు. బసవ తారకం సిఓగా ఆయనకు the achieve award వచ్చిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్లకు దిక్కు తోచని పరిస్థితుల్లో balakrishna గారు అండదండ ఉండి, ఎందుకంటే ఒక్కొక్క ఇంజెక్షన్ కొనాలంటే క్యాన్సర్ పేషెంట్ చాలా తక్కువ. ఎందుకంటే నేను హాస్పిటల్ ఫీల్డ్ కాబట్టి మనకు తెలుస్తది. అట్లాంటి ఇంజెక్షన్లకు అన్ని balakrishna గారు వాళ్ళ బసవ తారకంలో సదుపాయం కలిగిస్తూ క్యాన్సర్ ని చాలా మంది జయించిన అనేక చిన్న బాలులు ఆయన బర్త్డే టైంలో కానీ, నిన్న జరిగిన రిపబ్లిక్ డే రోజు కానీ ఆయన వెళ్ళి ఆ క్యాన్సర్ బాధిత పిల్లలకి పరామర్శించి పండ్లు, పూలు అన్ని, అదే బ్రెడ్స్ అవన్నీ ఇచ్చి కూడా ఎంత బాగా పలకరిస్తారంటే, ఒక అంత పెద్ద యాక్టర్ అయి ఉండి, ఏసీ లైఫ్, లగ్జరీ లైఫ్ ఉండి కూడా ఇంత పేదవాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయనకు ఈ అవార్డు రావడం అనేది హర్షదినం. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం ఏదో balakrishna అంటే యాంటీస్ ఉంటారు, కానీ ఆయన చేసే సేవ కార్యక్రమం చూడండి. ఎందుకంటే ఆ బసవ తారకం ఒక్కసారి లోపలికి వెళ్ళి చూడండి ఎంతమంది అక్కడ క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు. అవన్నీ ఒక వాటి సీఓగా ఆయన దగ్గరుండి ఎంతో చేస్తున్నారు కాబట్టి నిజంగా బాలకృష్ణకి రావడం ఈ అవార్డు హర్షదగినమండి.